హాయ్ పిల్లలు, ఈరోజు మనము ఒక మర్రి చెట్టు గురించి కథ చెప్పుకుందాము. ఈ కథ చాలా ఇంట్రెస్ట్గా అద్భుతంగా ఉంటుంది. మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా అద్భుతంగా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇదిగో ఒక చెట్టు గురించి ఒక మంచి కథ. ఒకానొక అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. అది ఎన్నో ఏళ్ళుగా ఆ అడవికి ప్రాణంగా ఉండేది. ఎన్నో పక్షులు, జంతువులు ఆ చెట్టు నీడన ఆశ్రమం పొందేవి. ఒకరోజు అడవికి ఒక వేటగాడు వచ్చాడు. అతను ఆ మర్రి చెట్టును చూసి దానిని కొట్టేయాలని నిర్ణయం తీసుకున్నాడు. వేటగాడు చెట్టును కొట్టడం ప్రారంభించాడు. చెట్టు తన ప్రాణాలను కాపాడుకోవటానికి ఎంతో పోరాడింది. కానీ వేటగాడు ఆగలేదు. చివరికి చెట్టు నేల కూలింది. చెట్టు కూలడంతో అడవిలోని పక్షులు, జంతువులు ఎంతో బాధపడ్డాయి. అవి చెట్టు చుట్టూ చేరి దానికోసం విలపించాయి. ఈ కథ మనకు ప్రకృతిని రక్షించుకోవాల్సిన అవసరాన్ని తెలియజేస్తుంది. మన చెట్లను నరకకుండా వాటిని పరిరక్షించుకోవాలి. అప్పుడే మనం ఆరోగ్యవంతమైన జీవితం పొందుతాము. ఆ తర్వాత అడవిలో ఉన్న పక్షులు, జంతువులు అన్నీ కలిసి చనిపోయిన మర్రి చెట్టుకు ఒక పెద్ద స్మారక చిహ్నాన్ని నిర్మించాయి. ఆ తర్వాత అడవిలో ఉన్న పక్షులు, జంతువులు అన్నీ కలిసి చనిపోయిన మర్రి చెట్టుకు ఒక పెద్ద స్మారక చిహ్నాన్ని నిర్మించాయి. ఆ స్మారక చిహ్నం చెట్టు మొక్క త్యాగాన్ని అందరికీ గుర్తుకు తెస్తూ ఉండేది. కొంతకాలం తర్వాత ఆ స్మారక చిహ్నం పక్కన ఒక చిన్న మర్రి చెట్టు చిగురించింది. అది చనిపోయిన మర్రి చెట్టుకు ప్రతిరూపం వలె ఉండేది. ఆ చిన్న చెట్టుకు చూసి అడవిలోని పక్షులు, జంతువులు ఎంతో సంతోషించాయి. అవి ఆ చిన్న చెట్టును పెంచి పెద్దది చేయాలని నిర్ణయించుకున్నాయి. ఈ కథ మనకు ప్రకృతిలో ఎంత గొప్ప పునర్జీవం ఉంటుందో తెలియజేస్తుంది. మనం ప్రకృతిని ప్రేమిస్తూ దానిని పరిరక్షిస్తే అది మనల్ని ఎల్లప్పుడూ ఆశీర్వదిస్తుంది. ఆ చెట్టు రోజు రోజుకు ఎదుగుతూ అడవికి మరింత అందాన్ని చేకూరుస్తూ ఉంది. చుట్టుపక్కల ఉన్న పక్షులు, జంతువులు ఆ చెట్టు దగ్గర చేరి దానితో కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా గడుపుతూ ఉండేవి. ఒకరోజు ఒక చిన్న పిల్ల అడవికి తన తల్లితో కలిసి వచ్చింది. ఆ అమ్మాయి ఆ చిన్న మర్రి చెట్టును చూసి ఎంతో ఆశ్చర్యపడింది. అది ఎంత అందంగా ఉందో అని పొగిడింది. అప్పుడు ఆ అమ్మాయి తల్లి ఆ చెట్టు మొక్క కథను చెప్పింది. కథ విన్న అమ్మాయి ప్రకృతిని పరిరక్షించుకోవాలి అని నిర్ణయించుకుంది. ఈ కథ మనకు పిల్లలకు ప్రకృతి పట్ల అవగాహనను కల్పించవలసిన అవసరాన్ని తెలియజేస్తుంది. మనం వాళ్లకు ప్రకృతి యొక్క విలువల గురించి చెప్పి దానిని పరిరక్షించే బాధ్యతను గుర్తు చేయాలి. అప్పుడే వాళ్ళు ప్రకృతిని ప్రేమిస్తూ దానిని పరిరక్షిస్తారు. హాయ్ పిల్లలు, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. హాయ్ పిల్లలు, ఈరోజు మనము ఒక మర్రి చెట్టు గురించి కథ చెప్పుకుందాము. ఈ కథ చాలా ఇంట్రెస్ట్గా అద్భుతంగా ఉంటుంది. మీరు ఎక్కడ వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూడండి. చాలా అద్భుతంగా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇదిగో ఒక చెట్టు గురించి ఒక మంచి కథ. ఒకానొక అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. అది ఎన్నో ఏళ్ళుగా ఆ అడవికి ప్రాణంగా ఉండేది. ఎన్నో పక్షులు, జంతువులు ఆ చెట్టు నీడన ఆశ్రమం పొందేవి. ఒకరోజు అడవికి ఒక వేటగాడు వచ్చాడు. అతను ఆ మర్రి చెట్టును చూసి దానిని కొట్టేయాలని నిర్ణయం తీసుకున్నాడు. వేటగాడు చెట్టును కొట్టడం ప్రారంభించాడు. చెట్టు తన ప్రాణాలను కాపాడుకోవటానికి ఎంతో పోరాడింది. కానీ వేటగాడు ఆగలేదు. చివరికి చెట్టు నేల కూలింది. చెట్టు కూలడంతో అడవిలోని పక్షులు, జంతువులు ఎంతో బాధపడ్డాయి. అవి చెట్టు చుట్టూ చేరి దానికోసం విలపించాయి. ఈ కథ మనకు ప్రకృతిని రక్షించుకోవాల్సిన అవసరాన్ని తెలియజేస్తుంది. మన చెట్లను నరకకుండా వాటిని పరిరక్షించుకోవాలి. అప్పుడే మనం ఆరోగ్యవంతమైన జీవితం పొందుతాము.
ఆ తర్వాత అడవిలో ఉన్న పక్షులు, జంతువులు అన్నీ కలిసి చనిపోయిన మర్రి చెట్టుకు ఒక పెద్ద స్మారక చిహ్నాన్ని నిర్మించాయి. ఆ తర్వాత అడవిలో ఉన్న పక్షులు, జంతువులు అన్నీ కలిసి చనిపోయిన మర్రి చెట్టుకు ఒక పెద్ద స్మారక చిహ్నాన్ని నిర్మించాయి. ఆ స్మారక చిహ్నం చెట్టు మొక్క త్యాగాన్ని అందరికీ గుర్తుకు తెస్తూ ఉండేది. కొంతకాలం తర్వాత ఆ స్మారక చిహ్నం పక్కన ఒక చిన్న మర్రి చెట్టు చిగురించింది. అది చనిపోయిన మర్రి చెట్టుకు ప్రతిరూపం వలె ఉండేది. ఆ చిన్న చెట్టుకు చూసి అడవిలోని పక్షులు, జంతువులు ఎంతో సంతోషించాయి. అవి ఆ చిన్న చెట్టును పెంచి పెద్దది చేయాలని నిర్ణయించుకున్నాయి. ఈ కథ మనకు ప్రకృతిలో ఎంత గొప్ప పునర్జీవం ఉంటుందో తెలియజేస్తుంది. మనం ప్రకృతిని ప్రేమిస్తూ దానిని పరిరక్షిస్తే అది మనల్ని ఎల్లప్పుడూ ఆశీర్వదిస్తుంది. ఆ చెట్టు రోజు రోజుకు ఎదుగుతూ అడవికి మరింత అందాన్ని చేకూరుస్తూ ఉంది. చుట్టుపక్కల ఉన్న పక్షులు, జంతువులు ఆ చెట్టు దగ్గర చేరి దానితో కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా గడుపుతూ ఉండేవి. ఒకరోజు ఒక చిన్న పిల్ల అడవికి తన తల్లితో కలిసి వచ్చింది. ఆ అమ్మాయి ఆ చిన్న మర్రి చెట్టును చూసి ఎంతో ఆశ్చర్యపడింది. అది ఎంత అందంగా ఉందో అని పొగిడింది. అప్పుడు ఆ అమ్మాయి తల్లి ఆ చెట్టు మొక్క కథను చెప్పింది. కథ విన్న అమ్మాయి ప్రకృతిని పరిరక్షించుకోవాలి అని నిర్ణయించుకుంది. ఈ కథ మనకు పిల్లలకు ప్రకృతి పట్ల అవగాహనను కల్పించవలసిన అవసరాన్ని తెలియజేస్తుంది. మనం వాళ్లకు ప్రకృతి యొక్క విలువల గురించి చెప్పి దానిని పరిరక్షించే బాధ్యతను గుర్తు చేయాలి. అప్పుడే వాళ్ళు ప్రకృతిని ప్రేమిస్తూ దానిని పరిరక్షిస్తారు. హాయ్ పిల్లలు, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.